Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. దుగ్గిరాల ఇంట్లో కోడలుగా అడుగుపెట్టిన అప్పు, తల్లిదండ్రులు కాబోతున్న కావ్యారాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మొత్తానికైతే ఇంట్లో చాలా పెద్ద గొడవే జరుగుతుంది. కళ్యాణ్ విషయంలో రాజ్ అస్సలకి ఊరుకోనే ఊరుకోడు. ఇక కళ్యాణ్ మనసులో అప్పు ఉంది. అప్పుకిచ్చి పెళ్లి చేసి నా తమ్ముడు ప్రేమని గెలిపిస్తాను, నా తమ్ముడు బాగుపడమే నాకు కావాలి అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడతాడు రాజ్ అయితే. అయ్యో మీకు ఎలా చెప్పాలండి, కళ్యాణ్ మనసులో అప్పు లేదు లేదు లేదు, నేను అడిగానండి, అసలు తనని ప్రేమించనే ప్రేమించట్లేదని చెప్తున్నాడు, మీరెందుకండి కావాలని ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక కావ్య వాదిస్తుంది. ఇక అందరూ కూడా అలానే ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ని వస్తాడప్పుడు కళ్యాణ్ని చూసి ఇక అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి, ఏంట్రా ఏం మాట్లాడవేంటి, నీ మనసులో అప్పుని ప్రేమిస్తున్నావా, అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా ఏంటి చెప్పు అని చెప్పి గట్టిగా నిలదీస్తుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అన్ని రకాలుగా ఆలోచిస్తాడు. అటు అప్పు మాట్లాడిన మాటలు, ఇటు కావ్య మాట్లాడిన మాటలు అన్నీ కలిపి గుర్తు తెచ్చుకొని ఇక ఒక్కసారిగా లేదు, నేను అప్పుని ప్రేమించట్లేదు, అప్పుని పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు, అన్నయ్య నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కాలేదు, కానీ అప్పు నాకు ఒక మంచి స్నేహితురాలు, అప్పుకి నాకు మధ్య ఏ ప్రేమ లేదు అని చెప్పి అబద్ధం చెప్తాడు కళ్యాణ్ అయితే. ఇక ఒక్కసారిగా రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు రిలీఫ్ అయిపోయి అమ్మయ్య అని చెప్పి రుద్రాణి వెంటనే, ఏంటి రాజ్ ఏం మాట్లాడుతున్నావు, వాడు ఎప్పుడు కూడా ఒకేలా ఉన్నాడు, అయినా ఈ మనందరం అనుకున్న విషయమే కదా, ఆ అనామిక కావాలని అప్పుని కళ్యాణ్ని ఇక ఇద్దరిని అంటగట్టి మాట్లాడిందని మన అందరం కూడా అనుకున్నాం, కానీ ఏ రోజు కళ్యాణ్ తప్పే చేయలేదు, అప్పు అంటే ఒక ఫ్రెండ్గానే తీసుకున్నాడు, నువ్వెందుకురా అట్లా చేస్తున్నావు, అసలు కళ్యాణ్ మనసులో అప్పు ఎందుకుంటుంది, అప్పు ఎప్పుడు కూడా ఒక మంచి స్నేహితురాలే అని చెప్పి ఇక కావాలని అందరి దృష్టి ఇక పక్కకి నెట్టేస్తుంది ఇక రుద్రాణి అయితే. ఇక అందరూ కూడా కళ్యాణ్ చెప్పిన మాటలు నమ్మేస్తారు రాజుని. ఇక రాజ్ ఎందుకు అలా మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు, కళ్యాణ్ మనసులో అప్పు ఉండడం ఏంట్రా, అంతా కూడా నువ్వేదో ఊహించుకుంటున్నావు అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడికది ఇక సర్ది చెప్పేసి ఇక ఎవరు గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ ఇలా ఉంటే అప్పు గురించి ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషపడతారు. అప్పుకి చాలా మంచి సంబంధం వచ్చింది, అప్పుని అన్ని విధాలుగా వాళ్ళు చాలా చక్కగా చూసుకుంటారని నమ్మకం నాకు కలిగిందని ఇక కనకం చాలా మురిసిపోతుంది. ఇక కృష్ణమూర్తి కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతాడు. నా ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి ముగ్గురు సంతోషంగా ఉంటే అంతే చాలనుకున్నాను కనకం, ఈరోజు ఆ బాధ్యత తీరిపోతుంది అని చెప్పి ఇక చాలా సంతోషంగా ఉంటారు. ఇక రావడం రావడం ఇక పెళ్లి పనులైతే మొదలైపోతాయి. కావ్య అలాగే ఇక స్వప్న పెళ్లి పనుల్లో చాలా వరకు సహాయం చేస్తారు. ఇక అప్పు కూడా ఇక తను కూడా పూర్తిగా కళ్యాణ్ విషయంలో అన్నీ కూడా ఇక పక్కన పెట్టేస్తుంది. ఇక్కడ చూస్తే అనామిక అలాగే రుద్రాణి ఇద్దరు కూడా తెగ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే మొత్తానికి కళ్యాణ్కి వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసేస్తే మొత్తానికి ఇక అప్పు ఇంటికి రాకుండా అయిపోతుంది అని చెప్పి తన వైపు నుంచి తను ప్లాన్స్ చేస్తూ ఉంటుంది. ఇటు చూస్తే ఈ అనామిక ఆ అప్పు కళ్యాణ్కి ఇక తగిన గుణపాఠం చెప్పాలి, నన్ను 15 రోజుల పాటు జైలు శిక్ష వేసి నాకు విడాకులు ఇచ్చి చిల్లి గవ్వ కూడా నాకు ఇవ్వలేదు, నా వైపు నుంచే 2 కోట్ల అప్పుని ఇక కట్టించుకుంటున్నారు, వీళ్ళ కుటుంబం సంతోషంగా ఉండడానికి వీల్లేదు, ఇదంతటికీ కారణం నాకు డైవర్స్ ఇవ్వడానికి కారణం కేవలం ఆ అప్పు కావ్య, వీళ్ళిద్దరూ కూడా నా జీవితాన్ని నాశనం చేశారు, వీళ్ళని ఇలా కాదు, ఖచ్చితంగా వీళ్ళకి జీవితాంతం బాధపడేలాంటి గుణపాఠం చెప్తాను అని చెప్పి ఇక తనకు తాను ప్లాన్లు వేస్తూ ఉంటుంది. మొత్తానికైతే ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్ళి సింపుల్గా చేయమన్నా ఎంతో కొంత కావ్య, స్వప్న అలాగే రాజ్ వీళ్ళందరూ కలిసి చాలా మంచి హాల్ని అయితే తీసుకుంటారు. ఇక రాజ్ అయితే ఇక కళ్యాణ్ విషయంలో చాలా కోపం తెచ్చుకుంటాడు. వీడు మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టకుండా అందరి ముందు నేనేదో అప్పుని కళ్యాణ్ని కావాలని కలిపినట్టుగా మాట్లాడాడని చెప్పాడు. వీడు అనుభవించాలి, వీడికి తెలిసి రావాలి అని చెప్పి కోపంతో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే పెళ్లి పనులు అన్నీ కూడా పూర్తయిపోతాయి. పెళ్లి రోజు రానే వస్తుంది. ఇక మెహందీ పెట్టుకొని చాలా సంతోషంగా అందరూ కూడా ఇక ఎంతైనా సింపుల్గా అయినా ఎంతో కొంత ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం చాలా బాధపడుతూ ఇక ఏ విషయంలోనూ తలదూర్చడు. ఇంట్లోనే గదిలోనే తిండి నీళ్లు మానేసి మరీ ఇక లోపల లోపలే ఉంటాడు. ఇక ఒక పక్కన ధాన్యలక్ష్మి మాత్రం ఆ అప్పుకి పెళ్ళైపోతే నా కొడుకు జీవితం ఇక చక్కగా బాగుపడుతుంది, వాడికి కూడా మంచి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, వాడికి అసలు ఇక్కడ ఉంచనే ఉంచను, పింకీ దగ్గరికి పంపించేస్తాను, హ్యాపీగా వాడు ఫారెన్లో ఉంటాడు అని చెప్పి ఇక ఎన్నో కలలు కంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి.
ఇక మొత్తానికైతే పెళ్లి రోజు పెళ్లి కూతుర్ని చేస్తారు. ఇక వెంటనే కూడా కావ్య, స్వప్న ఇద్దరు కూడా చాలా చక్కగా కుందన బొమ్మలాగా అలంకరిస్తారు ఇక అప్పుని. అప్పు పెళ్లి రోజు చాలా అందంగా ఉంటుంది. ఇక అందరూ కూడా అప్పు చాలా బాగున్నావు, ఇప్పుడు ఆడపిల్లలాగా ఉన్నావు అని చెప్పి ఇక ఒకవైపు కనకం అక్కలు ఇద్దరు అంటూ ఉంటే, ఏంటక్క ఆడపిల్లలా ఉన్నావంటారేంటి, నేను ఆడపిల్లనే కదా అనగానే, అవునే కొంచెం సిగ్గుపడు, అప్పుడు ఇంకా బాగా కనిపిస్తావు అని చెప్పి స్వప్న అంటూ ఉంటుంది. ఇక ఇలానే పెళ్లి రోజు వస్తుంది. పెళ్లి రోజు ఇక అందరూ కూడా స్టేజ్ మీద పెళ్లి పీటల మీద ఇక చాలా సంతోషంగా దుగ్గిరాల కుటుంబం కూడా పెళ్ళికి వస్తుంది. ఇక అక్కడ కళ్యాణ్ ఒక్కడే రాడు. కళ్యాణ్ కూడా చాలా బాధపడతాడు. బ్రో పెళ్ళి ఈరోజు నేను వెళ్ళకూడదని ఎంత అనుకున్నా నా మనసు చివరాఖరికి ఒకే ఒక్కసారి ఇక అప్పుతో మాట్లాడాలనిపిస్తుంది, అది కూడా పెళ్ళి కాకముందే అని చెప్పి ఇక పెళ్ళికి ఇంకా కొంచెం టైం ఉందనగా కళ్యాణ్ కూడా వెళ్తాడు. ఇక పర్సనల్గా అప్పు దగ్గరికి వెళ్తాడు కళ్యాణ్ అయితే. పెళ్లి బట్టల్లో ఉన్న అప్పును చూసి చాలా ఆనందపడతాడు, మనసులో సంతోషపడతాడు. ఇక అప్పు కూడా అప్పటి వరకు కళ్యాణ్ని చూడనే చూడదు, మాట్లాడనే మాట్లాడదు. ఒక్కసారిగా కళ్యాణ్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఆల్ the best bro, నీ జీవితం ఎక్కడున్నా బాగుండాలి అని చెప్పి ఇక ఇలా చేయి పట్టుకొని షేక్ హ్యాండ్ ఇస్తాడు. షేక్ హ్యాండ్ ఇవ్వగానే అప్పు వెంటనే కూడా కళ్ళు వెంట నీళ్లు తెచ్చుకుంటుంది. ఏంటి బ్రో, ఏమైంది బ్రో అనగానే, ఏమీ లేదు ఏమీ లేదు కవి అని చెప్పి అంటూ ఉంటే, ఏమీ లేదంటావేంటి, నువ్వు ఎప్పుడూ ఏడవకూడదు, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలి, ఆ రకంగా ఉంటేనే నేను కూడా సంతోషంగా ఉండేది అని చెప్పి కళ్ళు వెంట వస్తున్న నీళ్ళను తుడిచి ఇక చాలా ధైర్యం చెప్తాడు కళ్యాణ్. ఇక వెంటనే పెళ్ళికి ఇక టైం అయింది, పెళ్లి పీటల మీదకి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పగానే అప్పుని స్వప్న, కావ్య ఇద్దరు కూడా స్టేజ్ మీదకి తీసుకొస్తారు. పెళ్లి కొడుకు కూడా చాలా సంతోషపడుతూ ఇక అప్పు వంక చూస్తూ ఉంటాడు. ఇక దూరం నుంచి రాజ్ అయితే మొత్తం గమనిస్తూనే ఉంటాడు. ఈడు ఎందుకు వద్దనుకుంటున్నాడో తెలియదు, వీడి మనసులో వీడికి వీడే ఏదో పెద్ద హీరో అనుకుంటున్నట్టున్నాడు, త్యాగం చేయాలనుకుంటున్నాడు. అప్పుకి పెళ్ళి అయిపోతుంది, ఇదే లాస్ట్, ఇక మళ్ళా వీడు ఎంత ఏడ్చినా తిరిగి రాదు, వీడికి అర్థం కావట్లేదు అని చెప్పి రాజు అయితే చివరిసారిగా వెళ్ళి, ఒరే కళ్యాణ్, ఇప్పటికీ మించిపోయింది లేదు, ఇంకా పెళ్ళికి గంట టైం ఉంది, ఈ లోపల నీ మనసులో ఉన్న మాట చెప్పరా, పెళ్లి చేస్తాను, మీరిద్దరూ ఒక్కటే అయిపోదురు గాని ఇక నువ్వు బాధపడితే నేను తట్టుకోలేనురా అని చెప్పి ఇక ఒకవైపు ఇక రాజు అంటూ ఉంటాడు. కళ్యాణ్కి ఇక చెప్పాలని ఉన్నా చెప్పలేని పరిస్థితి.
ఇక ఇలా గడుస్తూ ఉంటే ఇక కరెక్ట్గా పెళ్లి టయానికి ఇక అనామిక వస్తుంది. అనామికను చూసి అందరూ కూడా అనామికను చూసి ఒక్కసారిగా కోపంతో చూస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్కడికి వచ్చి పెళ్లి దగ్గరికి వచ్చి కరెక్ట్గా మీరందరూ కూడా పెళ్లి చూడ్డానికి వచ్చిన పెద్దలు, మిమ్మల్ని అందరికీ కూడా నేను క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే పెళ్లిలో ఈ రకంగా గొడవ చెయ్యాలని నాకు ఉండదు, కానీ గొడవ చెయ్యాలని నేను రాలేదు. కానీ మీరందరూ చూసి అసలు నేను రావడం కరెక్టా తప్పా రాంగా అని మీరే అర్థం చేసుకోండి. ఈ అప్పు సంగతి మీకెవ్వరికీ తెలీదు. ఈ అప్పు ఇక నా భర్తతో తిరిగి నన్ను నా భర్తని విడదీసింది. ఇలాంటి ఆడదాన్ని నువ్వు పెళ్లి చేసుకొని ఏం సుఖపడతావు అని చెప్పి పెళ్లి కొడుకు తల్లిదండ్రుల్ని పెళ్లి కొడుకుని నిలదీస్తుంది. ఇక ఒక్కసారిగా అక్కడ ఉన్న పెళ్లి కొడుకు తల్లి, ఇదిగో అమ్మాయి, నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఇక చాలా ఎక్కువ చేస్తున్నావు, పెళ్లికి అక్షంతలేసి వెళ్ళిపో, అంతే తప్పించి ఏవో ఇక కబుర్లు చెప్పి కావాలని ఇక అప్పు మీద నిందలు వేయడానికి వచ్చావే, అదంతా మేము నమ్మం. ఆల్రెడీ నీ గురించి మా చుట్టాల వాళ్ళు మాకు చెప్పారులే అని చెప్పి అనగానే, ఏం చెప్పారు ఏం చెప్పారు? కళ్యాణ్ నా భర్త అని చెప్పారా మీతో? సరే, కళ్యాణ్ని నేను హింస పెట్టానని చెప్పారా? ఓకే, అదంతా కూడా ఎంతో కొంత నమ్మకమే. కానీ ఈ అప్పు మాయలేడి, ఈ అప్పు నా భర్తని ప్రేమించింది. ఆ ప్రేమించిన విషయం మీకు చెప్పారా? చెప్పలేదు. అనామిక కేసు పెట్టింది, ఆ రోజు హోటల్ రూమ్లో ఇక కనబడింది అని, అది అబద్ధమని నిరూపణ జరిగింది. కానీ అప్పు ప్రేమించింది అన్న సంగతి మీకు తెలిసిందా అనగానే ఇక ఒక్కసారిగా పెళ్లి కొడుకు చూస్తూ ఉంటాడు. చెప్పలేదు కదా, చెప్పరు, వీళ్ళు ఎందుకు చెప్తారు, చెప్తే మీరు పెళ్లి చేసుకోరు కదా అని చెప్పి అప్పు ఇక అంతకుముందు కళ్యాణ్ ఫోటో మీద I love you అని చెప్పి రాసింది మొత్తం కూడా ఫోటోని తీసుకొచ్చి ఇక పెళ్లి కొడుకు చేతిలో పెడుతుంది. ఈ అప్పు నా భర్తని ఎప్పుడో డీప్గా ప్రేమించింది, నా భర్తతో తిరిగింది, ఎవరు నమ్మలేదు. ఇది తన స్వయంగా తన చేతులతో రాసిన ఇక అక్షరాలు ఇవి. ఇదే కాదు, ఇంకా లెటర్ కూడా రాసింది. పెళ్లి కరెక్ట్గా పెళ్లి ముహూర్తం రోజు పెళ్లి పీటల మీద ఈవిడ గారు నా భర్తకి లవ్ లెటర్ రాశారు, ఇది చూడండి అని చెప్పి చూపిస్తుంది. ఇక పెళ్లి కొడుకు ఆ రెండు చూసి ఇక దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇదంతా పక్కన పెడితే పెళ్లి కొడుకుకి ఇంకొంచెం ఇక డోసు పెంచేలాగా పెళ్లి రోజు అనామిక కళ్యాణ్కి పెళ్లి జరిగిన రోజు ఇక మత్తులో అప్పు I love you Kalyan అని చెప్పి హక్ చేసుకున్న ఫొటోస్ని చూపిస్తుంది. ఇవంతా చూసి పెళ్లి మండపం మీద ఉన్న పెళ్లి కొడుకు చాలా షాక్ అయిపోతాడు. ఇక అవి చూసి ఒక్కసారిగా అప్పు మొహం కాసి చూస్తాడు.
ఇక కనకం అయితే బాబు అది అనగానే చాలు, మీరు ఇక ఆ రోజు గొడవ సంగతి అనామిక గురించి చెప్పారు తప్పించి పెళ్లికి ముందు మీ అమ్మాయి కళ్యాణ్ని ఇంత గాఢంగా ప్రేమించిందని ఒక్క మాట కూడా చెప్పలేదు. మీరు చాలా నిజాయితీ పరులు అనుకున్నాను, కానీ తిన మనసు ఆల్రెడీ ఆ అబ్బాయికి ఇచ్చేసింది, ఇంకా నాకేముంది ఇవ్వడానికి, ఈ పెళ్లి నేను చేసుకోనమ్మా అని చెప్పి లేచి నుంచుంటాడు. ఒరేయ్, నువ్వే కావాలని అప్పు చాలా మంచిదని, క్యారెక్టర్ చాలా గొప్పదని నువ్వు ఇష్టపడ్డావు, కానీ వాళ్ళు అన్నీ అబద్ధాలే చెప్పారు. తను ఆల్రెడీ ఆ అబ్బాయితో తిరిగిన ఫోటోలు అన్నీ కూడా ఇవన్నీ కూడా చెప్పలేదు. నా కొడుకు మేము పేరుకి పేదవాళ్ళమైనా పరువుకి చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాం. నిజానికి ఏదో చిన్న గొడవ కావాలని ఈ అనామిక తన మీద తప్పుగా చేసిందని మేము అనుకున్నాం, కానీ ఆల్రెడీ నీ కూతురు ఆ కళ్యాణ్తో తిరుగుతున్న సంగతి చెప్పనే చెప్పలేదు అనగానే కనకం కృష్ణమూర్తి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటారు. అది నా కూతురు అలాంటిది కాదు అనగానే చాలు ఆపు, నీ కూతురు అలా కాకపోతే ఇప్పుడే ఇంకా గంట క్రితమే పెళ్లి పీటల మీదకి వస్తున్నప్పుడే చూడండి, ఒకసారి అందరూ చూడండి అనగానే ఇక కళ్యాణ్ అప్పుకి కళ్ళు తుడిచి భుజం మీద ఇక ఓదార్స్తూ ఉన్నట్టుగా ఫోటో కనిపిస్తుంది. వీళ్ళిద్దరి మధ్య ఏమీ సాగకపోతే తను పెళ్లి బట్టలు డ్రెస్సింగ్ రూమ్లో బట్టలు మార్చుకున్న గదిలోకి ఇదిగో ఈ పెద్ద మనిషి దూరి వీళ్ళిద్దరు రాసలీలలు చూడండి, మీరందరూ అనుకున్నట్టు వీళ్ళిద్దరూ ఫ్రెండ్షిప్ ముసుగులో తప్పు చేస్తున్నారు, వీళ్ళిద్దరూ శాశ్వతంగా తప్పు చేస్తూనే ఉంటారు అని చెప్పి మొత్తానికైతే పెళ్లి పీటల మీదే పెళ్లి ఆపేస్తుంది అనామిక. ఇక వాళ్ళందరూ కూడా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాంటి గొప్ప సంబంధమే వచ్చింది, ఇలాంటి సంబంధం చేసుకుంటే మా పరువు మొత్తం గంగల పాలైపోతుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక పెళ్లి కొడుకు తల్లిదండ్రులు అందరూ కూడా వెళ్ళిపోతారు. అందరూ కూడా ఇక దుగ్గిరాల కుటుంబం అంతా కూడా చాలా బాధపడుతుంది. కళ్యాణ్ అయితే అనామిక చేసిన పనికి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పడు. ఇక వెంటనే కూడా అనామిక, చూసావా అప్పు, నువ్వు నన్ను అందరి ముందు దోషించేశారు, నువ్వు మీ అక్క ఇప్పుడు ఈ కళ్యాణ మండపంలో కుమిలి కుమిలి ఏడవండి, ఇక మీ ఇద్దరి జీవితాలు నేను నాతో పెట్టుకున్నారు కాబట్టి అంతే సంగతి, నీకు పెళ్ళి కాదు కదా, జీవితాంతం ఒంటరి కాకిలాగా నువ్వు ఏడవలసిందే అని చెప్పి ఇక శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే అనామిక. ఇక వెంటనే కళ్యాణ్ అయితే అనామిక ఎదురుగా వచ్చి, ఏంటి అప్పుని శాశ్వతంగా ఒంటరి కాకిలాగా ఏడవమంటున్నావా? ఇప్పుడు నువ్వు జీవితాంతం ఒంటరి కాకిలా ఉన్నది నువ్వు, అప్పు జీవితం ఏమీ అయిపోలేదు, అప్పుకి మంచే జరిగింది, నా మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టే ఛాన్స్ ఇచ్చావు కాబట్టి నిన్ను నాకు కొట్టాలని ఉన్నా కొట్టలేను, ఒకవేళ కొట్టినా నిన్ను పట్టుకోవడానికి నా చెయ్యి అసహ్యం పడుతుంది అని చెప్పి అనగానే ఇక వెంటనే అందరూ కూడా రాజ్, కావ్య అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పు ఇక అట్లానే ఒక్కతే పీటల మీద కూర్చొని ఇక బాధపడుతూ ఉంటుంది. కనకం కూడా చాలా బాధపడుతుంది. ఈ లోపల ఇందిరాదేవి, సీతారామయ్య, ఇక అపర్ణ అందరూ కూడా పెళ్ళి ఆగిపోయిందని, అప్పు బాధపడుతుందని అందరూ బాధలో ఉండగా ఒక్కసారిగా తల మీద బాసకం కట్టుకొని కళ్యాణ్ అయితే, పెద్దమ్మ చిన్నప్పటి నుంచి పేరుకి మా అమ్మ నన్ను కన్నా అన్నీ కూడా రకంగా నన్ను పెంచి పెద్ద చేశావు. ఈరోజు నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను పెద్దమ్మ. నా మనసు నిండా కూడా అప్పు ఉంది. అప్పు ఉన్నా కూడా ఇక ఇంట్లో అందరి ముందు అప్పు నా మనసులో లేదని అబద్ధం చెప్పాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, అప్పుని నేను ప్రేమిస్తున్నాను. అప్పు లేకపోతే నేను ఉండలేను. అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. పెద్దమ్మ, ఇక నానమ్మ, తాతయ్య మీరు ఏమంటారో చెప్పండి అనగానే ఒక్కసారిగా ఇందిరాదేవి, సీతారామయ్య, ఒరే కళ్యాణ్, మన కుటుంబం నుంచి ఎప్పుడూ ఎవరికీ చెడు జరగకూడదు. కానీ ఈరోజు అప్పు పెళ్ళి ఆగిపోయింది అంటే మన గురించే, మన కుటుంబం మూలంగానే, కేవలం అది నీ మూలంగానే. నీ భార్య, మాజీ భార్య ఈ రకంగా గొడవ చేసి పీటల మీద ఉన్న పెళ్ళి ఆపేసింది. కాబట్టి నువ్వు మంచి నిర్ణయమే తీసుకున్నావు మనవడా, వెళ్ళి అప్పు మెళ్ళో తాళిని కట్టు అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య చెప్పగానే ఇక వెళ్ళి స్టేజ్ మీద ఉన్న అప్పు మెళ్ళో తాళిని కడతాడు. పెళ్ళిని ఇక ఆపేశానని విర్రవీగిపోతున్న ఇక అనామికకైతే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చి అప్పుని తన భార్యగా చేసుకుంటాడు. ఇదిగో అనామిక, నువ్వు జీవితాంతం కుళ్ళి కుసించిపోయి ఒంటరి కాకిలాగా జీవించు. నేను అప్పు నీ కళ్ళ ముందే బ్రహ్మాండంగా బ్రతికి చూపిస్తాం అని చెప్పి అనేసరికి ఇక ఏమి చేయలేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనామిక. ఇక మొత్తానికైతే కనకం చాలా భయపడుతూ, అమ్మా మీరందరూ అనుకున్నట్టు నా కూతురు జీవితం బాగుపడ్డానికి కళ్యాణ్ బాబు పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇక కళ్యాణ్ వాళ్ళ అమ్మ ధాన్యలక్ష్మి గారు నా కూతురికి ఇక కోడలుగా ఉంచుతారో లేదో నాకైతే భయం వేస్తుంది అనగానే ఇందిరాదేవి, చూడు కనకం, అప్పు విషయంలో ధాన్యలక్ష్మి కూడా ఏమి అందు, ఏమి అనడానికి కూడా లేదు. ఎందుకంటే అప్పు పెళ్ళి ఆపేసిన ఆ అనామిక కేవలం కళ్యాణ్ గురించే మాట్లాడిందని ఈ పెళ్లి జరగలేదు. కళ్యాణ్ మనస్ఫూర్తిగా ఒప్పుకొని అప్పు మెడలో తాళిని కట్టాడు. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. అప్పు జాగ్రత్తగా చాలా మంచిగా ఉంటుంది, నువ్వేమీ బెంగపడనవసరం లేదు. పద కళ్యాణ్, ఇక కోడల్ని తీసుకొని పద అని చెప్పి అనగానే ఇక కళ్యాణ్ అప్పు మొత్తానికి కారెక్కి ఇక దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతారు. కావ్య, రాజ్ ఇద్దరు కూడా ఇంకా షాక్లోనే ఉండిపోతారు. రాజ్ అయితే, వీడి మనసులో ఇంత ప్రేమ పెట్టుకొని ఎంత నాటకం ఆడావురా, ఇప్పుడు ఆ అనామిక వల్ల పెళ్లి జరిగింది, కానీ ఒకవేళ అనామిక రాకపోతే జీవితాంతం బాధపడేవాడివి కదా అని చెప్పి ఇక అనుకుంటాడు రాజైతే. మొత్తానికైతే ఇంటికి వెళ్ళగానే దెబ్బకి షాక్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. పెళ్లి బట్టలతో కళ్యాణ్ అప్పు ఇక ఇంటికి గుమ్మాల్లోకి వచ్చి నుంచోగానే ధాన్యలక్ష్మి ఒక్కసారిగా విజృంభణ స్టార్ట్ చేస్తుంది. ఒరే కళ్యాణ్, నువ్వు నాకు ఏం మాట చెప్పావురా? దీన్ని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తావా? ఇదంటేనే నాకు చాలా చిరాకు. దీనికి కనీసం ఒక పెద్దల్ని గౌరవించడం కానీ ఒక పద్ధతిగా ఉండడం కానీ తెలీదు. దీన్ని పెళ్లి చేసుకొని తీసుకొని వస్తావా అనుకున్నానురా, అంతా అనుకున్నాను. నువ్వు ఏదో ఒక రోజు కావ్య మాటలు విని ఈ పని చేస్తావని అనుకున్నాను. ఏమ్మా కావ్య, చాలా నంగనాచినాగా నాకు మాట ఇచ్చావు కదా, నీ చెల్లి పెళ్ళి అవుతుంది, కళ్యాణికి కూడా పెళ్లి చేస్తానని. మొత్తానికి నువ్వు అనుకున్నది సాధించావు. నీ చెల్లిని ఏదో రకంగా ఈ ఇంటికి కోడల్ని చేశావు. నువ్వు మెత్తగా కనిపిస్తావు కానీ నువ్వు చేయాల్సినవి నువ్వు చేస్తూనే ఉంటావు. మీరందరూ కలిసి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారు. నా కొడుకుకి ఈ అప్పుకిచ్చి పెళ్లి చేశారు. నేను ఈ అప్పుని ఎప్పటికీ ఒప్పుకోను, ఎప్పటికీ నా కోడలు కాదు ఈ అప్పు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే ఇందిరాదేవి అంటుంది, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకున్నాడు. అప్పుని ఊరికినే చేసుకోలేదు, అప్పు మీద ప్రేమతో చేసుకున్నాడు. నీ కొడుకు చక్కగా ఉండాలి, ఇక సంతోషంగా ఉండాలి అనుకుంటే దారికి అడ్డు తప్పుకో, వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు. నీ మనసు నిండా కూడా అప్పు మీద కోపం ఉండే ఉండొచ్చు, కానీ నీ కొడుకు కళ్ళు నిండా ప్రేమ ఉంది, అది చాలు అప్పుకి. కావ్య గురించి తప్పుగా మాట్లాడద్దు. ఈ విషయంలో కావ్యకి ఎలాంటిది కూడా లేదు. మొత్తం నీ కొడుకుకే ఇష్టం ఉండే ఈ పెళ్లి జరిగింది. ఆ పిల్ల జీవితాన్ని అందరి ముందు అల్లరి పాలు చేసిన ఆ అనామికకి బుద్ధి చెప్పాడు, తన మనసులో ఉన్న ప్రేమ బయటపెట్టాడు. నీకు తెలియక కావ్య ఏదో చేసింది అనుకుంటున్నావు, పక్కకు తప్పుకో అని చెప్పి ఇక మొత్తానికైతే అప్పుని కళ్యాణ్కి హారతి పళ్ళెంతో హారతి ఇచ్చి లోపలికి అడుగు పెట్టమనగానే ఇక అప్పు అయితే మొత్తానికి దుగ్గిరాల ఇంటికి అడుగు పెడుతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే కోపంతో అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మొత్తానికి అప్పు అయితే ఏదో రకంగా కళ్యాణ్ భారీగా ఇక ఇంట్లోకైతే రావటం జరుగుతుంది. రుద్రాణి అయితే చిచ్చి, ఈ అనామిక చాలా తెలివి తక్కువ దద్దమ్మ, దానికి అప్పుకి ఏదో రకంగా పెళ్లి జరిగిపోతే ఇక పూర్తిగా ఇక ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండొచ్చని అనుకుంటే ఏదో రకంగా దాని పెళ్ళిని ఆఫ్ చేసేసి కళ్యాణ్కి రెచ్చగొట్టి తాళిని కట్టించింది.
అనామిక చాలా తెలివి తక్కువ దద్దమ్మ, మొత్తానికైతే ఈ అప్పుని ఇంటికి వచ్చేలాగా చేసింది అనామికే అని చెప్పి కావ్యని ముసుగేసి తెప్పించింది నేను, నా గోతిని నేనే తవ్వుకున్నాను. ఇప్పుడు అనామిక అప్పు మీద పగ సాధిస్తానని అప్పుకి దుగ్గిరాల కోడలుగా చేసింది అనామిక అని చెప్పి ఇక ఏమీ చేయలేక ఇక అలానే ఉండిపోతుంది. మొత్తానికైతే ఇక రూములోకి వెళ్ళగానే కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళిన కళ్యాణ్ అయితే అప్పుకి, చూడప్పు, నిన్ను నేను అందరి ముందు ప్రేమిస్తున్నానని కావాలని ఏదో తాళి కట్టలేదు. నిజానికి నిన్ను నేను చాలా చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నాను, కానీ ఈ విషయం నేను చెప్పలేకపోయాను. ఏదో రకంగా ఆ దేవుడు మన ఇద్దరికీ పెళ్లి జరిగేలాగా చేశాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం బ్రో అని చెప్పి అనగానే అప్పు ఏమీ మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది. చూడు బ్రో, అమ్మ చాలా రోజుల పాటు ఏదో రకంగా డిప్రెషన్కి లోనయ్యి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అమ్మ మాటల్ని పట్టించుకోవద్దు, నువ్వు సంతోషంగా ఉండు, అంతే చాలు అని చెప్పి కళ్యాణ్ అప్పుతో ఇక చక్కగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య రూములోకి వెళ్ళగానే రాజ్ వెంటనే, చూసావా, నీ మూలంగా అనవసరంగా కళ్యాణ్ అప్పు ఇడిపోయేవాళ్ళు. ఆ అనామిక ఎనిమి అయినా కరెక్ట్ టయానికి వచ్చి ఏదో రకంగా పెళ్లి చెడగొట్టింది. లేదంటే కళ్యాణ్ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టేవాడు కాదు. కళ్యాణ్ మనసులో ఎంత ప్రేమ లేకపోతే వాడు అంత ఇదిగా అందరి ముందు I love you చెప్పి తాళిని కట్టాడు. అందుకే ఎప్పుడు కూడా నీకు కొంచెం కూడా ఆలోచన లేదనేది అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. అయితే మీకే ఆలోచన లేదు, నిజంగా అప్పుని ప్రేమిస్తున్నాడని తెలుసుకున్నారు కాబట్టి వెంటనే ఆ పెళ్లిని ఏదో రకంగా ఆపే ప్రయత్నం చేయకుండా మీరు అక్కడ నుంచోలేదా అని చెప్పి కావ్య కూడా ఇక ఇద్దరు కూడా చిర్రుబుర్రులు ఆడుకుంటూ మొత్తానికైతే కావ్య కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా కళావతి కళావతి ఏంటి ఏమైంది అని చెప్పి ఇక లేచి చూపేసరికి కొంచెం కూడా కళ్ళు తెరవని పరిస్థితి. ఒక్కసారిగా రాజ్ ఇక వెంటనే అందరికీ చెప్తాడు కావ్య కళ్ళు తిరిగి పడిపోయిన సంగతి. ఇక వెంటనే డాక్టర్కి పిలిపించి ఇక కావ్యకి టెస్టులు చేస్తారు. డాక్టర్ అయితే వెంటనే కూడా భయపడాల్సిన అవసరం లేదు, మీ ఆవిడ కడుపుతో ఉంది, త్వరలో మీరిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్ రాజ్ అని చెప్పి ఇక డాక్టర్ చెప్పడం ఒక్కసారిగా రాజ్, అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా చాలా సంతోషంలోకి మునిగిపోతారు. అప్పు ఇంటికి వచ్చిన వేళ విశేషం, కావ్య కడుపుతో ఉంది అని చెప్పి ఇందిరాదేవి చాలా గొప్పగా అప్పుని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే ఇంకేంచి మొత్తానికి అనుకున్నదంతా కూడా ఒకటి అయినది ఒకటి. ఇప్పుడు ఈ కావి కడుపుతో ఉందా, కడుపుతో రేపొద్దున్న మనవణ్ణి చేతిలో పెట్టేసి అందరి ముందు చాలా గొప్పగా ఈ ఆస్తికి మొట్టమొదటి కోడలుగా ఇక విజృంభం చేస్తుంది. దీన్ని, ఈ కడుపుని ఏదో రకంగా పోగొట్టేయాలి. ఇది ఎప్పటికీ కూడా శాశ్వతంగా పిల్లలు లేకుండా చెయ్యాలి. ఇక ఖచ్చితంగా ఈసారి వేసిన ప్లాను గట్టిగా తగలాలి అని చెప్పి రుద్రాణి అయితే కొత్త ప్లాన్కి ఇక పన్నాగాలన్నీ వేస్తూ ఉంటుంది. మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబంలో అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తారు కాబట్టి రిసెప్షన్ లాంటిది పెట్టాలని నిర్ణయం చేసుకుంటారు. అలాగే కావ్య కడుపుతో ఉంది కాబట్టి కుటుంబం అంతా సంతోషంతో నిండిపోతారు, ఒక్క ధాన్యలక్ష్మి తప్ప. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఎక్కడా కూడా మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.